Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో సూపర్ అండ్ టేస్టీగా ఉండే తెలగపిండితో బీరకాయ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. పాతకాలం వంట అయినా ఇప్పుడు జనరేషన్స్ వాళ్ళకి తెలియదు కదా. సో పిల్లలు తినాలి అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే దాని హెల్త్ బెనిఫిట్స్ వాళ్ళకి తెలియదు. మనమే వాళ్ళకి తెలియచేసి ఇలాంటి కర్రీస్ అన్నీ వాళ్ళకి అలవాటు చేయాలి. ఎస్పెషల్లీ గర్ల్స్ కండి, ఇలాంటివి పెడితే కనుక వాళ్ళకి మంత్లీ వచ్చే ప్రాబ్లమ్స్లో కానీ, ఎదుగుతున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కానీ ఏవి ఉండకుండా ఇవి వాళ్ళని కాపాడుతూ ఉంటాయి. సో మనమైతే అవన్నీ తిని పెరిగాం కదా, వాళ్ళకు కూడా అవి అలవాటు చేద్దాం. నేనైతే ప్రాసెస్కి రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
వెడల్పాటి పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె అయితే బాగుంటుంది. సో ఎక్కువగా వెల్లుల్లిపాయలు కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెలగపిండితో ఏదైనా కర్రీ చేస్తున్నాము అంటే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట, కమ్మదనం కూడా బాగుంటుంది. అలాగే జీలకర్ర అండ్ కరివేపాకు వేసుకున్నాను. అండ్ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ నువ్వుల నూనెలో వెల్లుల్లిపాయలు వేగుతూ ఉంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆల్రెడీ మనకి ఈ వెల్లుల్లిపాయల స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. సో దీంట్లో చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. బట్ అందులో ఉన్న పచ్చిదనం పోయి కొంచెం వాటర్ వదిలేంత వరకు కూడా వేయించుకోండి. అసలు హెల్త్కి అయితే మాత్రం చాలా the best curry అంటే ఇది చెప్పుకోవచ్చండి. ఎందుకంటే హీట్ అనేది కొంచెం ప్రొడ్యూస్ చేస్తుంది. మనకి ఏదైనా జలుబు చేసినప్పుడు అట్లాంటప్పుడు తింటే కూడా చాలా మంచిదన్నమాట. అండ్ ఇప్పుడు చిన్నగా తరిగిన బీరకాయ ముక్కలు వేసుకున్నాను. బీరకాయలు కూడా లేతగా ఉండేటట్టు చూసుకోండి. డెలివరీస్ అది అయిన వాళ్ళకి ఎక్కువగా పెట్టేవాళ్ళండి, ఎందుకంటే కుట్లు అవి తొందరగా మానటానికి అట్లా యూజ్ అవుతుందని చెప్పేసి. చిన్నప్పుడు ఇట్లాంటి కర్రీస్ చేసినప్పుడు పెద్దగా ఇష్టంగా తినేవాళ్ళం కాదు, అసలు నచ్చేది కాదనమాట. ఎప్పుడైతే వీటి హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నామో తప్పకుండా మన డైట్లో యాడ్ చేయాలని చెప్పేసి నేనైతే వారానికి ఒక్కసారైనా ఈ తెలగపిండితో ఏదో ఒక కర్రీస్ చేస్తూ ఉంటానండి. అందులో బీరకాయ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టి తీసుకోండి, ఎందుకంటే బీరకాయలో ఉన్న సహజంగా ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్టు, కారం, అలాగే పసుపు వేసుకోవాలి. కారం ఇందులో పౌడర్ కంటే కూడా ఎక్కువగా ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలతో ఉన్న కారమే ఎక్కువగా ఉండాలి. కొంచెమే కారం వేసుకున్నాము. సో ఇవంతా కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. జనరల్గా గర్ల్స్కి ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అట్లాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇలాంటి తెలగపిండి కర్రీస్ అవి పెడితే. ఎందుకంటే నువ్వు పప్పుతో వచ్చిందే కదా, సో హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదండి, మంచి గ్లోయింగ్ అనేది ఇస్తుంది.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ తెరులుతుంది అనుకునేప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి. దాంట్లో ఒక కప్పు అయితే నేను తెలగపిండి తీసుకున్నానండి. తెలగపిండి తీసుకొని ఇట్లా ఈ వాటర్లో అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక నిదానంగా లో ఫ్లేమ్లో మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి, డ్రై అయ్యేంత వరకు. అసలు ఇది ఇలా ఫ్రై అవుతుంటేనే గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే అసలు అద్దిరిపోతుందనమాట. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటి టైంలో ఇలాంటివి తింటే ఇంకా అసలు మనకి ఇంకా చికెన్, మటన్ ఇట్లాంటివి ఏమీ అసలు నాన్ వెజ్ గురించే వెళ్ళదు మనకి. ఇంకా అంతగా కావాలంటే ఒక ఆమ్లెట్ వేసుకొని తినొచ్చు, బట్ టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుందండి. ఇది మా ఫ్రెండ్స్కి పెట్టాను, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు, వాళ్ళకు కూడా నచ్చింది, మేము కూడా ఇలాగే చేస్తామని చెప్పేసి అన్నారు. సో నేనైతే ఇలా అయితే చేసేసాను. మీలో చాలామంది చేస్తూ ఉంటారు కదా, మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇట్లాంటి కర్రీస్ అన్నీ కూడా ఇప్పుడున్న జనరేషన్కి నిజంగా తెలియదు కదండి. సో అట్లాంటి వాళ్ళు ఇవి చూసి నేర్చుకోవడం కోసం నేను మళ్ళీ మళ్ళీ మన పాతవి వంటలు ఏమన్నా ఉంటే ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నారు నా వీడియోస్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నాకు కొత్త వీడియోస్ ఏమైనా ఉంటే మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.